దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికల ఫలితాల మీద జనాలకు అనుమానాలు అనేటివి ఖచ్చితంగా కలుగుతూ ఉన్నాయి, ఖచ్చితంగా కలుగుతూ ఉన్నాయి. తాజాగా వెలువడిన మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద కూడా చాలామంది ఆ ఫలితాల చుట్టూ అసలు ఎలా అంత రిజల్ట్ వచ్చింది, 230 సీట్లకు పైగా అంటే ఎలా పాసిబుల్ అయింది అన్ని సీట్లు అధికారంలో ఉన్న కూటమికి అనే చర్చ అనేది స్టార్ట్ అయింది. ఆ చర్చకు కారణాలు లేకపోలేదు. ఫస్ట్ కారణం, అధికారంలో ఉన్న పార్టీల మీద డెఫినెట్లీ ఎంతో కొంత వ్యతిరేకత లేకుండా ఉండదు. ఇంత వన్ సైడ్ ల్యాండ్ విక్టరీగా వచ్చే అంత పాజిటివ్ ఏమీ గవర్నమెంట్కు లేదు. ప్రభుత్వం మీద ఎవరు పాలించినా వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత కొన్ని సీట్లలో తగ్గాలి, కానీ ఇంత అనూహ్యంగా ఎలా వచ్చాయన్నది ఒకటి. సెకండ్, అటువైపు శివసేనను చీల్చినటువంటి పార్టీ, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీని చీల్చినటువంటి వీళ్ళు, వీళ్ళకు పోని వీళ్ళకి చీల్చిన వీళ్ళకేమో అంత పెద్ద స్థాయి కూడా లేదు మామూలుగా. మరి అక్కడ ఓట్లు ఇక్కడ ఓట్లు చీలిపోవడం అనేది జరిగినా కూడా అటువైపు విపక్ష కూటమికి డెఫినెట్లీ ఎన్నో కానీ చెప్పుకోదగిన సీట్లన్నీ వచ్చే పరిస్థితి ఉంది కదా. మరి ఏ విధంగా వీళ్ళకి అంత ప్రజలు పట్టం కట్టారు అన్నది సెకండ్. అండ్ అన్నిటికి మించి ఫోర్మోస్ట్ ఏంటి అంటే, అన్నిటికి మించి ఏంటి అంటే మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు బొక్కబోర్లా పడ్డారు బీజేపీ నేతృత్వంలోని కూటమి. అంటే ఎన్నికల కోడ్ వచ్చే కంటే ముందు కూడా అసలు మహారాష్ట్ర ప్రజలు బీజేపీ నేతృత్వంలోని కూటమిని పూర్తిగా తిరస్కరించబోతున్నారు, అక్కడ కాంగ్రెస్ నేతృత్వంలో కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పి పెద్ద ఎత్తున ఎక్కడ చూసినా ప్రజల్లో వ్యతిరేకత కనిపించింది, గ్రౌండ్ లెవెల్లో మీడియా విధంగా కనుక కనిపించిందని చెప్పారు ఈ స్థాయిలో. కానీ అదేంటో అనూహ్యంగా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత బీజేపీకి కంప్లీట్గా ఫేవర్గా ఉండే ఆ మీడియాలలో స్టార్ట్ అయిపోయింది, ఇంక వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు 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 అని. దానికి కారణాలు ఏంటో ఎవరూ చెప్పట్లేదు. అంటే ఏ బేస్లో అధికారంలోకి వచ్చారు, ఏం అంత పెద్ద మేలు చేసి అధికారంలోకి వచ్చారు అంటే ఏం పెద్ద కనిపించవు, మామూలుగా చెప్పుకునే కారణాలే అవి. ఇన్ని సీట్లు ఇచ్చి అధికారాన్ని రిటైన్ చేసే అంత పాజిటివ్ లేనే లేదు. అయినా కూడా ఎందుకు ఇలా, ఎలా సాధ్యం? అండ్ ఈ మధ్య అన్ని ఎన్నికల్లో ఈవీఎంలలో 99% ఛార్జింగ్ ఉన్న బయటపడుతున్నట్లు ఇక్కడ కూడా ఈవీఎంలలో 99% ఛార్జింగ్ బయటపడిందని ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు బహిరంగంగానే ఎలా సాధ్యం అని చెప్పి అనుమానాలు రేపుతూ ఉన్నారు.
అండ్ ఇక్కడ కొందరు అంటూ ఉన్నారు, మరి అలా అయితే జార్ఖండ్లో కూడా చేసి ఉండొచ్చు కదా అని. ఏదన్నా అనుమానాలు ఉంటే అట్లా ఉండదు. ఎప్పుడు కనుక మొత్తం అంతా కనుక ఒకేసారి తమ ఖాతాలలో వేసేసుకొని మొత్తం ప్రజలకు అనుమానాలు మరింత బలపడే విధంగా ఎవరూ ప్రవర్తించరు. తెలివైన వాళ్ళు వదలాలనుకున్న దగ్గర వదిలేస్తారు. ఒకవేళ ఏమన్నా ఇప్పుడు అనుమానాలు వెలిబుచ్చుతున్న దాని వెనక రీజన్ ఉంటే వదిలేయాలనుకున్నవి చిన్న చిన్న వదిలేస్తారు, పట్టుకోవాలనుకున్న పెద్ద పెద్ద తిమింగలాలు పట్టుకుంటారు. ఎవరైనా అన్నీ ఒకేసారి గుప్పెట్లోకి తెచ్చేసుకోవాలని చూడరు. ఏం జరిగిందో ప్రజా తీర్పైనా లేకపోతే కొందరు అనుమానాలు వెలిబుచ్చుతున్నట్లు ఇంకేమన్నా నాకు తెలియదు. కానీ అధికారంలో ఉన్న పార్టీ, చీలికలు పేలికలుగా ఉన్న పార్టీ, లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నటువంటి పార్టీ మహారాష్ట్రలో నిన్న ఎన్నికల కూడా వచ్చేంత ముందు వరకు కూడా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అని చెప్పి అందరూ మాట్లాడుకున్న పార్టీ ఫలితాలు వచ్చేసరికి మాత్రం మహారాష్ట్ర, మన హర్యానాది అదే పరిస్థితి, ఇప్పుడు మహారాష్ట్రది అదే పరిస్థితి. ఇవన్నీ కనుక చాలా అనూహ్యం. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, రోజు రోజుకు రోజు రోజుకు బలపడాల్సిన ఎన్నికల వ్యవస్థ బలహీనపడుతుంది అని అయితే అందరూ అంగీకరించేది. కొందరు అధికారంలో ఉండడం కోసం ఏ స్థాయికైనా తెగించేస్తున్నారు. తద్వారా అది దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోబోతున్నాం అనే నిజాన్ని అయితే చాలామంది ఏమంటారు దాన్ని అంగీకరించడం లేదు, దాన్ని ఏమంటారు డైజెస్ట్ చేసుకోవడం లేదు. వాళ్ళు డైజెస్ట్ చేసుకునే దగ్గరికి అరగలేనంత గట్టిగా పేరుకుపోతుంది. ఎప్పుడైనా ఎన్నికల వ్యవస్థ మీద అన్ని అనుమానాలు ఉండొద్దు, ఉంటే నివృత్తి చేయాలి. ఇవి రెండూ జరగట్లేదు. 99% బ్యాటరీలో ఛార్జింగ్ ఎందుకంటే ఎవరు చెప్పగలిగే వాళ్ళు లేరు. ఏదో కానివ్వండి, ఎవరేం చేసేది ఉంది.